నదులు, సెలయేళ్లు కొండల నుండి, గుట్టల నుండి చిన్న చిన్న కాలువలుగా జన్మిస్తాయి. అన్ని కలిసి ప్రవహించే సమయంలో కేవలం పైనుండి క్రిందకు పడటమేక నిరంతరం ప్రవహిస్తూ ఆనందాన్ని కలిగిస్తాయి. భావనలు కూడా అంతఃకరణ లోతుల్లో దాగి ఉంటాయి. ఇందువల్లనే అవి నిరంతరం సాగుతూ ఉంటాయి. దాంపత్య జీవితంలో ఆనందం అంతఃకరణలోని ఆలోచనా స్థితిలోనే ఉద్భవిస్తుంది. వాటిలో స్వాభావికత, ఏకత్వం ఉంటుంది. ఆ ఆలోచనలు ఒకసారి ఘనిష్టంగానూ, ఒక్కొక్కసారి ఉపేక్షాభావంతోనూ, ఒక్కోసారి విరోధంగానూ మారినట్లయితే అవి అస్థిరమైనవిగా గుర్తుంచుకోవాలి. అస్థిరత ఎప్పుడూ ఏ స్థితిలో ఉంటుందో, వానాకాలపు వరదలాగా ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వేడెక్కి ఇసుకలాగా మారి ఎగురుతుందో తెలియదు. ఆలోచనలు అప్పుడప్పుడు అప్రకటితంగా ఉన్నా వాటి స్వభావం ప్రకటితం కాకుండా ఉండదు. ప్రేమ, ఉదాసీనత, విరోధ భావాలు ప్రకటించబడకుండా ఉండలేవు. వాటిని దాచడం సాధ్యం కాదు. మాటల ద్వారా కాకపోయినా మనోభావాలు కళ్ల ద్వారా, భావాల ద్వారా ప్రకటించబడతాయి. నాలుక నిజాలపై ముద్రవేస్తుంది. సహకారం ముందుగా ప్రకటితమవుతుంది. ఏ పన నీతే బాధ్యతగా తీసుకుంటామో దానిలో అహంకారాన్ని అడ్డం రానియ్యక ముందుగా మనవైపు నుండి ప్రారంభించడమే సహకారం. దాని ఆధారంగా ఆత్మీయతను అంచనా వేయవచ్చు. ఇంట్లో చాలా పనులుంటాయి. చాలా మటుకు వాటిని స్త్రీలే నిర్వహిస్తూ ఉంటారు. వారికి సహకరించటం భర్త బాధ్యత. తనకు సమయమున్నప్పటికీ ఆ పనిని భార్యే చేయాలి, నేనెందుకు చేయాలి అనే ఆలోచనలో అహంకారముంటుంది. ఆరవేసిన బట్టలు తీసి మడత పెట్టడం, ఇస్త్రీ చెయ్యడం ఏమంత శ్రమ కలిగించే పనులు కావు. ఈ విధంగా సహాయం చెయ్యడం భార్యపై ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తుంది. నిజంగానే మేమిద్దరం ఒకటే అన్న భావనను కలిగిస్తుంది. ఒకరు ఎక్కువ అనే పనుల లేదనిపిస్తుంది. పనులు ఎవరు ఎంత ఎక్కువ చేసినా తక్కువ చేసినా మగవారిలో దర్పం, స్త్రీలలో హీనత ప్రదర్శింపబడుతుంది. ఇది బయటకు ప్రకటించకపోయినప్పటికీ అంతరం ఎక్కువవుతుంది. అందువల్ల ఇంటికి రాగానే బట్టలు తీయటం, ఆరవేయటం మొదలైన భార్య పనుల్లో సహాయపడినట్లయితే సహకారమనే మెరుపు మెరుస్తుంది. ధన వ్యవహారాలన్నీ భర్త చూస్తున్నప్పటికీ ఆ లెక్కలు చూడటం, డబ్బు జాగ్రత్త చేయటం వంటి విషయాలు భార్యతో సంప్రదిస్తే వారిలో విశ్వాసం దృఢపడుతుంది. ఈ ధన వ్యవహారాలన్నిటినీ భర్త తన చేతిలోనే ఉంచుకుని భార్యకు ఏ విషయాన్ని తెలియనీయకపోతే అది భార్య పట్ల అవిశ్వాసాన్ని, హేయభావాన్ని ప్రకటించినట్లవుతుంది. ఇంకొక వైపు భార్య ఇంటి యజమానురాలిగా కాక తాను కేవలం పనిమనిషిని మాత్రమే అనే భావాన్ని పెంచుకుంటుంది. జీవితం పట్ల స్త్రీలు ఎక్కువ శ్రద్ధ కలిగి ఉంటారు. వారికి ఇంటి పనులలో సహాయపడటం అగౌరవంగా భావించనవసరం లేదు. ఇద్దరూ కలిసి పని చేయటం వలన ఆడుకోవడంలేగా ఆనందాన్ని కలిగిస్తుంది. సహకార భావనను ప్రదర్శించటం వల్ల ప్రేమను, విశ్వాసభావనను పెంపొందింపచేసుకోవచ్చు. మధురమైన మాటలకు గౌరవంలో ప్రాధాన్యత ఉంటుంది.
తిట్లు, చెడ్డమాటలు, కటువైన అవమానకరమైన మాటలు మన గౌరవాన్ని పెంపొందించకపోగా ఇతరుల గౌరవాన్ని కించపరుస్తాయి. చెడిపోయిన పనిని పొరపాటుగా భావించి శాంతిస్వరంతో ఆ విధంగా చేసే బదులు ఈ విధంగా చేస్తే మంచిదని చెప్పాలి. దీనివలన పొరపాటును దిద్దకునే అవకాశముంటుంది. తిట్లతోనూ దెబ్బలతోనూ వ్యంగ్యంతోనూ అపహాస్యం కలుపుతూ తప్పును ఎత్తిచూపినట్లయితే గౌరవానికి సంబంధించిన ప్రశ్నగా తయారవుతుంది. మొండితనం పెరుగుతుంది. తప్పుకు కారణాలు చెప్పే ప్రయత్నం మొదలవుతుంది. అందువల్ల తప్పుదిద్దకునే ఉద్దేశ్యం పూర్తికాదు. ఇంతేకాక అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక మొలకెక్కుతుంది. ప్రశంసించటం కూడా గౌరవమే. ప్రతి వ్యక్తిలోనూ మంచి గుణాలు, దోషాలు రెండూ ఉంటాయి. మంచి గుణాలని అందరి ఎదుటా ప్రశంసించటం, లోపాలను ఏకాంతంలో చెప్పటం చెయ్యాలి. గౌరవాన్ని, ప్రేమను చిన్న పిల్లలు కూడా గుర్తించగలుగుతారు. మరి అలాంటప్పు పెద్దవారు వీటిని అర్థం చేసుకోలేరని అనటం సరికాదు. ఇద్దరూ ఒక్కరినొక్కరు ఆదరదృష్టితో చూసుకోవాలి. స్నేహాన్ని చిన్న చిన్న బహుమతుల ద్వారా కూడా ప్రకటించవచ్చు. చిన్నపిల్లలు తండ్రి ఇంటికి వస్తే బొమ్మలు, చాక్లెట్లు తెస్తారని ఎదురుచూస్తుంటారు. తెనట్లయితే నిరాశ చెందుతారు. అదేవిధంగా స్త్రీల మనస్సు కూడా పురుషుల నుండి చిన్న చిన్న కానుకలను కోరుకుంటుంది. ముఖ్యంగా పండుగలప్పుడు, పుట్టినరోజు, పెళ్లిరోజు మొదలైన విశేష దినాలలో ఆ కానుకలు తక్కువ ఖరీదానవి అయినప్పటికీ ఎంతో అమూల్యమైనవిగా భావిస్తారు. దీనివలన పరస్పర సౌజన్యం వృద్ధి చెందుతుంది. పరస్పర అభివాదం చేసుకునే అలవాటు ఇంతకు ముందు రోజులలో లేనప్పటికీ వాటిని కొత్త విధానాలతో సాగించవచ్చు. ఇటువంటి విషయాలను కృతజ్ఞతపూర్వకంగా స్వీకరించాలి. భార్య నుండి సహాయాన్ని ఆజ్ఞాపూర్వకంగా కాక అడిగి చేయించుకోవాలి. ఇంట్లోని పనులను కలిసిమెలసి చేసుకోవాలి. వీలైతే చిన్న చిన్న బజారు పనులను స్త్రీలతో చేయించాలి. దీనివలన వారికి అనుభవం, సాహసం, జ్ఞానవృద్ధి కలుగుతాయి. ఈ విధంగా ఇంటి పనులలో వారే కాక పిల్లలు కూడా పాలు పంచుకునే విధంగా చేయటం మంచి సంప్రదాయం. దాంపత్య జీవనాన్ని సరసంగానూ ఫలవంతంగానూ చేయడంలో పురుషులు వారి దృష్టికోణాన్ని మార్చుకోవలసిన అవసరముంది. చిరకాలం నుండి స్త్రీని హీనంగానూ పురుషుడిని శ్రేష్ఠుడుగానూ భావించేవారు. కాని నేటి స్త్రీలు వారి చదువుతోనూ సాహసంతోనూ అది గడిచిపోయిన భావనగా మార్చారు. దానిని కాలానుగుణంగా స్త్రీ పురుషులను అన్ని విధాలా యోగ్యులుగానూ గౌరవంగానూ ప్రగతి పథంలోనికి నడిపించాలి. అనువాదం AR Nirmala. యుగ నిర్మాణ యోజన, డిసెంబర్ 2003.